Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈ రోజు వీడియోలో ఇక్కడ డ్రా చేసి ఉంది కదా మోడల్ బ్లౌజు, ఆ మోడల్ బ్లౌజు కటింగ్ చూపిస్తాను. మెజర్మెంట్స్ వచ్చేసి ఇవి. ఈ మెజర్మెంట్స్తో ఈ మోడల్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి మోడల్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా పేపర్ కటింగ్ కానీ లేదా వేస్ట్ లైనింగ్ ఒకటి ఏదైనా కట్ చేసుకుని తర్వాత మనకి ఒరిజినల్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్లేస్లో కట్ చేసి మళ్ళీ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది వేరే, ఇది వేరే, ఇది వేరే కట్ చేసి మళ్ళీ యాడ్ చేసుకుని ఆ తర్వాత బ్లౌజ్ మాదిరి సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఇక్కడ ఇక్కడ స్టిచ్చెస్ అనేవి పడతాయి. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా వస్తుంది. అందుకని చెప్పి ముందు వేస్ట్ లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. పేపర్ కటింగ్ అయినా చేసుకోవచ్చు. కింద ఖర్చులన్నీ సమానంగా ఉండేలా ఒక లైన్ గీసుకోవాలి. దానికి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 14.5. దీనికి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. పైన స్టిచ్చెస్ కోసం కావాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇక్కడ కూడా 15 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కొంచెం యువతలకి షోల్డర్ లైన్ మొత్తం కరెక్ట్గా ఒకే లైన్లో రావాలంటే ఇక్కడ కూడా మార్క్ చేసుకుని రెండు మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. దీనికి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చుకొని కిందకి ఇంకొక లైన్ గీసుకోవాలి. ఇది స్టిచ్చెస్ కోసం. ఇక్కడ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 15 ఇంచెస్, ఇది బ్రాడ్ నెక్ కాబట్టి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి 6 ఇంచెస్ తీసుకోవాలి. ఈ సైజు బ్లౌజ్కి ఈ షోల్డర్ విడ్త్ అనేది 6 ఇంచెస్ తీసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్ వచ్చేసి 36 ఇంచెస్, దీనికి 6 ఇంచెస్ తీసుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో డౌన్ కూడా అంతే తీసుకోవాలి, 6 ఇంచెస్ దగ్గర. ఇక్కడ కూడా ఒక 6 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లైన్ స్ట్రైట్గా రావాలంటే ఇక్కడ ఎంత తీసుకున్నామో ఇక్కడ అంతే తీసుకోవాలి. ఈ మార్క్ దగ్గరే చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి 36 ఇంచెస్, దానిలో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 9 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32, దానిలో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 7 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్. ఫోల్డింగ్ నుంచి 3 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 10 ఇంచెస్. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఈ మార్క్ నుంచి క్రాస్గా పెట్టుకొని 10 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా 3 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ 3 ఇంచెస్తో మార్క్ చేసుకోవాలి. లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ లైన్ నుంచి ఈ మార్క్ వరకు 9.5కి ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంది. ఇక్కడ కూడా 9.5కి ఒక పాయింట్ ఎక్స్ట్రా దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది బాక్స్ షేప్ గీసుకోవాలి. ఈ బాక్స్లోనే మనకి నెక్ షేప్ అనేది రావాలి. ఇక్కడ ఒక పావించు డౌన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టేప్ పెట్టుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆమ్ హోల్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, క్రాస్ వస్తుంది కదా, ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉండాలి ఆమ్ హోల్. ఇక్కడ నుంచి క్రాస్ అనేది కొంచెం కొంచెం ఇలా తిప్పుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఒకసారి ఆమ్ హోల్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ లోపల నుంచి చూసుకోవాలి. ఇప్పుడు కూడా మనకి కుట్టుపడేది ఇక్కడే కాబట్టి ఇక్కడే చూసుకోవాలి. ఈ షేప్ ఎలా అయితే తిరిగిందో అలాగే మెజర్ చేసుకోవాలి. చూడండి, 9 ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది కదా. ఆమ్ హోల్ రౌండ్ వచ్చేసి 18 ఇంచెస్, దానిలో సగం 9 ఇంచెస్ ఉంటే కరెక్ట్గా వచ్చినట్టు. నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ స్ట్రైట్ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ బయటకు ఒక మార్క్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఈ మార్క్ కలుపుకుంటూ ఆమ్ హోల్ కిందకి డ్రా చేసుకోవాలి. ఆమ్ హోల్ కింద ఒక 2 ఇంచెస్ కిందకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ 2 ఇంచెస్కి మార్క్ చేసుకుని ఈ లైన్ని ఇలా ఒక కరువు షేప్లో తిప్పుకోవాలి. ఇక్కడి నుంచి కొంచెం బయట నుంచి ఇక్కడికి ఇలా కలుపుకోవాలి ఒక షేప్ అనేది. ఇలా ఇలా ఒక వంపు వచ్చినట్టుంటే కర్వ్ అనేది కొంచెం బయటకు వెళ్ళాలి. అంటే ఈ స్ట్రైట్ లైన్ ఉంది కదా, దీనికి కొంచెం బయటకు వెళ్ళాలి. ఇలా పైకి ఇలా వంపు వచ్చినట్టుగా డ్రా చేసుకుంటే బాగుంటుంది. డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో టేప్ పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఫోల్డింగ్ వరకు సగానికి ఫోల్డ్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్ పైకి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి. 4 ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా 4 ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. డాట్ ఎప్పుడు కూడా 1 ఇంచ్ మాత్రమే వేయాలి, ఎక్కువ వేయకూడదు. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ యువతలకి ఒక లైన్ గీసుకోవాలి, ఇటు హాఫ్ ఇంచ్ ఇంకొక లైన్ గీసుకోవాలి, అంతే. ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. వేస్ట్ దగ్గర 1 ఇంచ్ మైనస్ చేసుకుంటే ఈ బ్లౌజు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఈ క్రాస్ అనేది డాట్ మార్కింగ్ వరకు ఇలా కలిపేసుకోవాలి. ఇవతల వరకు రాకూడదు, ఇక్కడ స్ట్రైట్గానే ఉండాలి, ఇక్కడ క్రాస్గా ఇలా వెళ్ళాలి. ఇక్కడ ఇలా మైనస్ చేయటం వల్ల ఇక్కడ ముడతలు అనేవి పడవు, బ్లౌజ్ షేప్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. దీన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో స్కాలప్ వస్తుంది ఇలా. ఇదైతే ఈ లైన్ బట్టి కట్ చేసేయడమే. ఇప్పుడు స్కాలప్ మార్కింగ్ అనేది ఫీజింగ్ మీద మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ పీస్తో మనకి పని లేదు. చూడండి ఇలా వస్తుంది. ఇక్కడ మనకి అతుకు పడుతుంది, అందుకని చెప్పి దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి, దీనికి ప్లస్ స్కాలప్ కోసం ఎక్స్ట్రా కావాలి. ఈ మొత్తం కలిపి మనం ఫీజింగ్లో ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ని బట్టి ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. డాట్ లెంత్ మార్క్ చేసుకోవాలి. డాట్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచ్. ఈ మార్క్ నుంచి 10.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి డౌన్ మార్కింగ్ చేసుకోవాలి 10.5 ఇంచ్ దగ్గర. మళ్ళీ ఈ గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్. డాట్కి డాట్కి మధ్యలో ఉండే గ్యాప్ వచ్చేసి 7 ఇంచెస్. ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి 3.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ 3.5 తీసుకుంటే ఇక్కడ 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ పైన ఎంత అయితే తీసుకున్నామో దానికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ కింద మార్క్ చేసుకోవాలి. డాట్ గ్యాప్ వచ్చేసి 2.5 ఇంచ్. ఈ మార్క్ నుంచి 2.5 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులు కలుపుకుంటూ డ్రా లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి ఫ్రంట్ సైడ్. చూడండి ఈ మూలకు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఆ మార్కుని కలుపుకుంటూ ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఆమ్ హోల్ వైపు ఇలా ఒక లైన్ గీసుకోవాలి. చూడండి ఇలా మెయిన్ డాట్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా లైన్ గీసుకోవాలి. ఈ లెంత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ పెంచుకోవాలి.
మనకి చెస్ట్ దగ్గర లూజ్గా ఉండడం కోసం, చెస్ట్ దగ్గర ఫ్రీగా ఉండడం కోసం డాట్ వేసుకోవాలి. అలాగే లెంత్ కూడా పెంచుకోవాలి. ఈ సైజుకి హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ 1.5 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నడుం పట్టి వస్తే ఈ పట్టి ఉన్నంత ప్లేస్ కూడా స్ట్రైట్గా ఉండాలి. ఇక్కడ నుంచి ఈ మార్క్కి ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి, చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. షేప్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న వంపు వచ్చినట్టుంటే బాగుంటుంది. అంతే. ఈ డాట్ మార్కింగ్కి ఎదురుగా ఇక్కడ కూడా ఒక డాట్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. బ్లౌజ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ లెంత్ 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఇంత లెంత్ అవసరం లేదు, 1 ఇంచ్ తగ్గించుకోవాలి. ఈ మార్క్ని ఇక్కడ వరకు ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. ఇది కూడా ఇక్కడ చివరి వరకు ఇలా కలిపేసుకోవాలి. వేస్ట్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి 32, దానిలో నాలుగో భాగం వచ్చేసి 7 ఇంచెస్. ఈ మార్క్ నుంచి ఇక్కడికి 315 ఉంది. ఇదే 315ని మళ్ళీ ఈ లైన్ దగ్గర పెట్టుకోవాలి. 7 ఇంచెస్ ఎక్కడికి వస్తే, 8 ఇంచెస్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు 8 ఇంచెస్ వచ్చింది చివరి వరకు. 1.5 ఇంచ్ ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసి మళ్ళీ కుడతాం కాబట్టి ఇక్కడ మనకి టైట్ అయిపోతుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్కి 1.5 ఇంచు బయటికి ఇంకొక మార్కు, ఖర్చు కోసం ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులను కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. నెక్ డీప్ మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి షోల్డర్ దగ్గర మార్క్ నుంచి ఇలా క్రాస్గా టేప్ పెట్టుకోవాలి. డీప్ వచ్చేసి 7.5 ఇంచ్. 7.5 ఇంచ్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ వచ్చేసి 3 ఇంచెస్. ఇక్కడ కూడా 3 ఇంచెస్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఒక బాక్స్ డ్రా చేసుకోవాలి ఈ మార్కులను బట్టి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఈ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి రావాలన్నమాట. ఈ బాక్స్ షేప్లోకి ఇలా వంపు వస్తే నీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక 2 ఇంచెస్ కింద నుంచి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా ఒక వంపు వచ్చేలా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ స్కాలప్ వస్తుంది. చూడండి, బ్యాక్ సైడ్ ఎలా అయితే ఉందో బ్యాక్ ఈ నెక్ షేప్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అదే నెక్ షేప్ ఇచ్చాను. కొంచెం ఇలా పక్కకు వస్తేనే ఈ షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. ఈ మార్కింగ్ని బట్టి కట్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ కూడా అంతే, మనకి ఈ రెండింటికి చూడండి ఈ ప్లేస్లో మనకి కుట్టు పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా కావాల్సి ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా మార్క్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. దీనికి షోల్డర్ దగ్గర స్టిచ్చెస్ ఏం పడవు, షోల్డర్ నుంచి మొత్తం ఒకే పీస్లో వస్తుంది. చూడండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ సైడ్ వరకు ఇలా ఆర్మ్ హోల్ చుట్టూ ఒకే పీస్ వస్తుంది. ఇక్కడ సపరేట్ రాదు, అతుకు పడదు. అందుకని చెప్పి ఇది మైనస్ చేసుకోవాలి. చూడండి, ఈ part back part front part రెండు కలిపి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మైనస్ అయ్యేలా ఒకదానిపైన ఇలా పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టుకోవాలి, ఈ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ కూడా అంతే, ఎక్కడ సాగినట్టు ఉండకుండా కరెక్ట్గా పెట్టుకొని చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ రెండు వైపులా కూడా డ్రా చేసుకోవాలి పెన్నుతో. చూడండి, నేను ఈ స్కాలప్ అనేది ఈ షేప్లో వేద్దాం అనుకుంటున్నాను. సైజు వచ్చేసి ఇలా. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చు. మీకు చిన్న కావాలంటే ఈ చిన్నగా ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇంకా పెద్దగా కావాలనుకోండి ఇంకా పెద్దగా ఇలా డ్రా చేసుకోవచ్చు. నాకు ఈ సైజు అయితే బాగుంటుంది అనిపించింది. ఈ సైజులో డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పావించి బయటికి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన స్కాలప్ వస్తుంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అవసరం లేదు, దీనికి ఒక పావించు ఎక్స్ట్రా బయటికి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బయట షేప్ ఎలా అయితే ఉందో అలా అలాగే ఒక పావించు బయటికి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఈ స్కాలప్డ్ మార్క్ చేయడం అనేది. చూడండి, ఈ ఎండింగ్ వచ్చేసి ఈ లైన్ మీద రావాలి. ఇప్పుడు బయటికి హాఫ్ పావించు బయటకు ఒక మార్క్ చేశాను కదా, అక్కడ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఖర్చు, ఇంక ఇక్కడ అవసరం లేదు, మనకి ఆమ్ హోల్ కిందకి వెళ్ళిపోతుంది. ఇక్కడ వరకు ఇచ్చుకుంటే చాలు. ఇటువైపు కూడా అంతే, ఇక్కడ నుంచి ఎలా అయితే డ్రా చేసామో ఇటు కూడా సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి చివరి వరకు కూడాను. చూడండి, మార్కింగ్ని బట్టి కట్ చేసేసాను. దీన్ని ఇప్పుడు లైనింగ్ మీద యాడ్ చేసుకోవాలి. ఫీజింగ్ పేపర్కి ఒకవైపు షైనింగ్ ఉంటుంది. ఆ షైనింగ్ ఉన్నది లైనింగ్ వైపు సెట్ చేసుకుని పైన ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది. చూడండి, చుట్టూ ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి, ఎందుకంటే కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు ఎక్స్ట్రా అంతా. ఈ పీస్ వచ్చే ప్లేస్లో నేను ఈ క్లాత్ వాడతాను. ఇంకా ఇది కట్ చేసుకోవాలి. దీన్ని బట్టి బెనారస్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కరెక్ట్గా పెట్టేసుకుని ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ రెండు పీసెస్కి ఇక్కడ ఇక్కడ కూడా అతుకు పడుతుంది, ఈ ప్లేస్లో అలాగే ఈ ప్లేస్లో. ఈ రెండు ఇక్కడ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ ఈ ప్లేస్లో కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ మనకు అవసరం లేదు. చూడండి, ఈ కటింగ్ని బట్టి ఎక్కడెక్కడ ఈ రెండు చోట్ల ఎక్స్ట్రా వదులుకుని కట్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. అలాగే బ్యాక్ పార్ట్ కూడా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్ కటింగ్ కోసం క్లాత్ని ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ గీసుకోవాలి స్టిచ్చెస్ కోసం. ఇక్కడ నుంచి లెంత్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 8 ఇంచెస్. 8 ఇంచెస్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. పైన 8 ఇంచెస్ వచ్చినప్పుడు డౌన్ మార్కింగ్ వచ్చేసి 3 ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి 3 ఇంచెస్ బయటకు పెట్టేసుకుని 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆర్మ్ హోల్ వచ్చేసి 18 ఇంచెస్, దానిలో సగం వచ్చేసి 9 ఇంచెస్. ఈ లైన్ క్రాస్ వస్తుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. 9 ఇంచుల్లో నుంచి ఒక పావు ఇంచు మైనస్ చేసుకుని పావు తక్కువ 9 ఇంచుల దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ ఇలా క్రాస్గా లైన్ గీసుకోవాలి. ఇలా ఒక షేప్ తీసుకోవడమే. లూజ్ వచ్చేసి 13 ఇంచెస్, 6.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. 1.5 ఇంచు ఖర్చు కోసం. ఇక్కడ కూడా 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి.
ఈ కరువు షేపు ఎలా తీసుకోవాలి అనేది వివరంగా లాస్ట్ వీడియోలో ఉంది, ఒక షార్ట్ వీడియోలో ఒకసారి చూడండి, ఇంకొంచెం వివరంగా ఉంటుంది. ఇప్పటికే వీడియో పెద్దదైపోయిందని చెప్పి ఇలా గీసేసాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది తీసుకోవాలి. మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని కింద కటింగ్ ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లో ఇలా లైన్ గీసుకోవాలి. ఈ పీసెస్ అన్నింటికి చూడండి హాఫ్ పట్టు ప్లెయిన్ వాడుతున్నాను. ఇది వచ్చేసి ఫోల్డింగ్ దగ్గర వచ్చేలా చూసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇవి ఇలా సెట్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. డిజైనర్ బ్లౌజు కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు గనక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.